ఫస్ట్ మీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను శ్రవంతి గారు. Thank you so much for your time, means a lot. నిజంగా ఆ రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు ఎలా ఒక ఎనర్జీ ఉండిందో ఇప్పుడు దాకా ఎనర్జీ మీరు మా మీద చూపించే ఆ ఒక respect and Prema, thank you so much for that, means a lot. And ఇద్దరు ప్రొడ్యూసర్స్, మా ఆ ఇద్దరు ఎక్కడ వచ్చేసి మమ్మల్ని ఈ సెకండ్ దాకా ఇప్పుడు దాకా వచ్చేసి మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. నిజంగా ప్రొడ్యూసర్స్ అనేది చాలా చాలా కష్టమైన ఒక పొజిషన్ అది. ఎలా ఎంతో కష్టపడి వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి ఈ సినిమా ఎలా వస్తుంది ఏంటి వస్తుంది తెలియకుండా బ్లైండ్గా పెడతారు. ఆ బ్లైండ్ ట్రస్ట్ అనేది చాలా వాల్యుబుల్ థింగ్. నిజంగా వాళ్ళిద్దరికీ చాలా చాలా thanks sir. And నేను నేను ఎప్పుడూ వచ్చేసి మీతో చెప్తూ ఉంటాను sir, I'm always with you sir. నేను మోర్ దెన్ అన్ యాక్టర్, మీకు కిందే, ప్రొడ్యూసర్స్కి కిందే నేను ఎప్పుడూ ఒక యాక్టర్గా ఉండాలనుకుంటున్నాను, డైరెక్టర్స్ కిందే ఒక యాక్టర్గా ఉండాలనుకుంటున్నాను. ఆ సినిమా గెలవడానికి ఎంత దూరం కావాలంటే పరిగెత్తడానికి నేను రెడీగా ఉన్నాను సార్ మీతో. సో మీ ప్రొడక్షన్ హౌస్లో నన్ను మీరు క్యాష్ చేసి నాకు ఒక లైఫ్ ఇచ్చి, ఎప్పుడూ ఒక ఆర్టిస్ట్ వచ్చి ఒక్క సినిమాతో తప్పకుండా గెలవనే గెలవడు, తన లైఫ్లో చాలా మంచి మంచి సినిమాలు కావాలి. అలా నా లైఫ్లో nilakanta అనే ఒక మంచి సినిమా ఇచ్చిన మీ ఇద్దరికి, శ్రీనివాస్ గారికి అండ్ దేవి గారికి అండ్ సారీ వేణు గారికి thank you, thank you so much sir, ఎప్పుడూ మర్చిపోను. అండ్ డైరెక్టర్, నాకు తన కాన్ఫిడెన్స్ చాలా ఇష్టం. షూటింగ్ స్పాట్లో ఏడ్చేడ్చి నా దగ్గర షార్ట్స్ తీసుకునేవాడు. నేను చెప్తాను, వద్దు రాకేష్, కొంచెం ఓవర్ యాక్షన్ అవుతే వీళ్ళు ఏదైనా చెప్తారు రాకేష్, నాకు కొంచెం అది భయం ఎప్పుడూ ఉండేది. Because ఎన్ని సినిమాలు చేసినా కానీ నాకు ఉండే ఒకే భయం ఏంటంటే ఓవర్ చేయకూడదు, ఆ క్యారెక్టర్ నుంచి బయటికి వెళ్ళిపోకూడదు. నేను ఎప్పుడూ నాకు ఒక డౌట్ ఉండేది, కానీ ఎప్పుడు నా దగ్గర ఏడ్చేడ్చి రియాక్షన్స్ తీసుకునేవాడు. తర్వాత స్క్రీన్లో చూసేటప్పుడు తన జడ్జ్మెంట్ చాలా బాగుంది. అండ్ రియలీ నేను అప్పుడు చెప్పాను ఆ రోజు, తను చూసే నేను కాపీ చేసే, తన ఎమోషన్స్ చూసే నేను nilakanthaగా యాక్ట్ చేశాను. So such a great director. And తప్పకుండా అందరు ఆర్టిస్ట్కి ఇలాంటి ఒక సాఫ్ట్ అండ్ స్వీట్ డైరెక్టర్ ఉంటే ఏ ప్రాబ్లం లేకుండా చాలా హ్యాపీగా పనిచేస్తారు. అంత మంచి టెక్నీషియన్స్. రాకేష్, నువ్వు చాలా పెద్ద పెద్ద హీరోస్తో మంచి మంచి ప్రొడ్యూసర్కి ఎప్పుడూ హానెస్ట్గా చాలా సినిమాలు చేయాలి. ఈ ఇండస్ట్రీలో నీకన్నా ఒక మంచి పేరు రావాలి. Wishing you all the very best for that. And Shravan గారు, సినిమాలో ఉండటమే ఒక పెద్ద టాలెంట్. అందులో ఒక మంచి సినిమాటోగ్రాఫర్, మంచి ఎడిటర్. అండ్ రాకేష్ చెప్పాడు కలర్ గ్రేడింగ్ కూడా చేశాడు. And such a sweet heart. ఒక్కొక్క ఫ్రేమ్ ఏ ఫ్రేమ్ వేస్ట్ చేయడు. ఎక్కడా వచ్చేసి ప్రొడ్యూసర్స్కి లాస్ట్ సెకండ్ దాకా, ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ ప్యాకప్ అవుతుందంటే ఆ హోల్ యూనిట్తో రిక్వెస్ట్ చేసి వాళ్ళు అడుక్కుని సిక్స్కి ఒక చిన్న షాట్ ఉంది, అది చాలా బాగుంటుంది స్క్రీన్లో, చేద్దాం చేద్దాం అని చెప్పేసి ఎవ్రీ టైం తను ఒక్కసారి కెమెరా స్పాట్కి వచ్చిందంటే ఎక్కడ టైం వేస్ట్ చేయడు, మొత్తం క్యాప్చర్ చేస్తాడు. అండ్ తన టీం అయినా సరే, the whole and the lighting team అయినా సరే, అండ్ ఫోకస్ వీలర్స్ ఎవరైనా సరే, they very very genuine people. And thank you so much Shravan అన్నయ్య, మీరు లేకపోతే సినిమానే లేదు, మీరే మా first vision. Thank you so much for that. And you're always my darling. ఇలాంటి ఒక కెమెరామెన్ దొరకాలి, నాకు దొరికాడు. I'm very very happy about that. మీరు చాలా మంచి మంచి సినిమాలు మీరు చేయాలన్నయ్య. Wishing you all the best for that. And Mark Mark చాలా చాలా ఇంపార్టెంట్. మ్యూజిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత బాగా యాక్ట్ చేసినా కానీ ఒక్కసారి స్క్రీన్లో మ్యూజిక్ అంతా ఆఫ్ చేస్తే ఎంత గ్రేట్ అండ్ యాక్టర్ అయినా కానీ ఒక టూ మినిట్స్ కంటే ఎక్కువ మనం ఆయన చూడలేం. మనకు చాలా ఏం ఏం చేస్తున్నాడు ఏంటి అని అనిపిస్తుంది. ఆ మ్యూజిక్ అనేది ఎక్కడ మాట్లాడకపోతే డైలాగ్స్ లేదు అక్కడ లేపుతుంది. సో అది చాలా కష్టం. ఆ మ్యూజిక్ అనేది మంచి మ్యూజిక్ ఇవ్వటం, మంచి సాంగ్స్ ఇవ్వటం, ఒక ఫైవ్ మినిట్స్ ఒక త్రీ మినిట్స్ ఒక మంచి సాంగ్ ఇచ్చేయచ్చు, నైట్ అంతా కూర్చుని కొట్టేసి ఏదో చేసేయచ్చు. బట్ ఆ హోల్ మూవీకి బీజిఎం అనేది వెరీ వెరీ బిగ్ థింగ్. తను చాలా చాలా బాగా పనిచేశాడు. ఎలాగా ఒక ఆర్టిస్ట్ ఒక సినిమాకి ముఖ్యమో, ఒక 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 విజువల్స్ ఎంత ముఖ్యమో మ్యూజిక్ అంతకంటే చాలా చాలా ఇంపార్టెంట్. సినిమా రావడానికి ముందు ఆ మ్యూజిక్కే వచ్చేసి ఆడియన్స్ని థియేటర్కి తీసుకొస్తుంది. సో మీ work and me dedication, thank you so much మా బ్రో, thanks a lot. Yeah, తప్పకుండా. అండ్ దో తను తను చాలా క్యూట్గా మాట్లాడు. నాకు అందరికంటే నచ్చిన స్పీచ్ తందే. అంత కష్టపడి మాట్లాడి అంత సీన్ లేపేశారు. And he is very sweet. And చూడటానికి అలా ఉన్నాడు జాలీగా, బట్ షూటింగ్ స్పాట్లో కెమెరా వచ్చిందంటే తను పర్ఫామ్ చేయటం కానీ, తనకు తెలిసిన వర్క్ని హానెస్ట్గా చేయటం కానీ తన దగ్గర చూశాను. Such a nice boy. మీరు చాలా సినిమాలు చేయాలి. Wishing you all the best for that. And Sai, so అలా అలా ఏం మాట్లాడను మాట్లాడని చెప్పేసి బాగా మాట్లాడతాడు. Very smart kid Sai. మీ నాన్నతో ఎప్పుడు నువ్వు ఉండి, మోర్ దెన్ ఎనీథింగ్, మీ నాన్నకి మంచి పేరు ఉంది అందరి దగ్గర. చాలా సింపుల్, తను చాలా స్వీట్. కష్టపడే వాళ్ళు ఎవరికైనా సరే ఫస్ట్ హ్యాండ్ ఇచ్చే పర్సన్ మీ నాన్న. తప్పకుండా ఆయన ఎలా ఉన్నాడో నువ్వు అలాగే ఉండాలి. చాలా మంచి మంచి సినిమాలు చేయాలి, చాలామంది హెల్ప్ చేయాలి నువ్వు. Wishing all the best for that. And last Yashna, actress, actor okay, ఒక హీరో అనే అనేవాడు వచ్చేసి సినిమా మొత్తం వస్తాడు, తనకి బాగా స్కోప్ ఉంటుంది, సినిమా ఫైట్లు ఉంటాయి, డైలాగులు ఉంటాయి, ఎలివేషన్స్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ యాక్ట్రెస్ అనేవాళ్ళు చాలా తక్కువ స్క్రీన్ స్పేస్ వస్తుంది. అప్పుడప్పుడు కొంత కొంత సినిమాలోనే మంచి క్యారెక్టర్ వస్తుంది. అలాగా ఒక మంచి heroine Yashna. Yashna, wishing you all the very best. నేను సినిమా ప్రమోషన్స్ మీ అందరినీ చూడటం చూసిన డే నుంచి ఈ సెకండ్ దాకా అందరికీ ఫోన్ చేయటం, నా సినిమాని చూడండి, మంచి టీం మంచి టీం, సినిమాని చూడండి, సపోర్ట్ చేయండి నేను ఎప్పుడు చెప్తూ ఉంటుంది. తప్పకుండా ఈ డెడికేషన్ ఒక ప్రొడ్యూసర్స్కి ఒక సినిమాకి very very important. Yashna, wishing you all the best. తప్పకుండా చాలా మంచి మంచి సినిమాలు చేయాలి, మంచి మంచి హీరోస్తో నువ్వు పనిచేయాలి. So all the very best. And audience, thank you, thank you so much.
మీ టైం చాలా చాలా వాల్యుబుల్. మీరు ఇచ్చే ఆ హండ్రెడ్ రూపీస్ చాలా చాలా వాల్యుబుల్. నిజంగా మా అందరినీ నమ్మి మీ టైం అయినా సరే, మీరు ఇచ్చే హండ్రెడ్ రూపీస్ అయినా సరే, మీరు ఇచ్చినందుకు చాలా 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 thanks. And press media, I never forget. ఎక్కడ ఏం జరిగినా కానీ ఎక్కడో ఒక మూలలో ఒక ఉన్న ఒక హీరోని తీసుకొచ్చి జనాల ముందు నించోబెట్టే ప్లేస్లో మీరు ఉన్నారు. మీరు ఎప్పుడు అది చేస్తున్నారు. నాకు తెలుసు ఈ సినిమాని మీ వల్ల ఎంత మీరు ట్రై చేసి ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళి ఈ సినిమా నించోబెడుతున్నారు, నాకు చాలా బాగా తెలుసు. Thank you so much for that. And నిజంగా చెప్తున్నాను, మీరు మీ మీరు లేకపోతే ఏ సినిమా కాదు, పెద్ద సినిమా అయినా చిన్న చిన్న సినిమా అయినా, మీరు లేకపోతే ఆ సినిమానే లేదు. Really I respect you a lot and I respect your genuinity. నిజంగా thank you so much for your support and audience lot.